ఇదిలా ఉంటే సీతారామ ప్రాజెక్టు పై మంత్రి తుమ్మల కీలక వ్యాఖ్యలు చేశారు గత ప్రభుత్వంలో ప్రాజెక్టు పనులు ఆగిపోయాయి రేవంత్ ప్రభుత్వంలో సీతారామ ప్రాజెక్టు పూర్తి చేస్తామంటున్నారు మంత్రి తుమ్మల రేవంత్ రెడ్డి చొరవతో రాజీవ్ లింక్ కెనాల్ పూర్తి చేశామన్నారు కృష్ణా జలాల నీళ్లు సకాలంలో రాణిపక్షంలో కెనాల్ ద్వారా సాగర్ ఆయకట్టుకు గోదావరి నీళ్లు ఇస్తామంటున్నారు మంత్రి తుమ్మల ఇంక్లూడ్ చేయకుండా కేవలం పదమూడు వేల కోట్లకి డిపిఆర్ అప్రూవ్ చేశారు తీరా దీన్ని చూసిన తర్వాత డిస్ట్రిబ్యూటరీలకి కానీ ల్యాండ్ ఎక్విటేషన్కి పనుల నిమిత్తం కావాల్సిన మూడు నాలుగు వేల కోట్లు మూడు నెలల క్రితం ముఖ్యమంత్రి గారు దీన్ని కూడా అప్రూవ్ చేసి సీతారామ దానికి హయ్యస్ట్ ప్రయారిటీ గోదావరి పట్టణంలో ఉన్నటువంటి ఆ జిల్లాకి దాన్ని పూర్తి చేసి మూడు నాలుగు సంవత్సరాల్లో డిస్ట్రిబ్యూటెడ్ కూడా పూర్తి చేయండి అని చెప్పి దాన్ని కూడా రివైజ్ కక్స్టోడ్ కూడా లేదు